Engineering college యాజమాన్యాలపై వేధింపులకు పాల్పడుతున్నారన్న ఆరోపణల్లో బీఆర్ఎస్ విద్యార్థి విభాగం స్టేట్ సెక్రటరీ ప్రసాద్ ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఉస్మానియా యూనివర్సిటీలో ఉంటున్న నాగారం ప్రసాద్ అడ్మిషన్లతో పాటు యాజమాన్యాల దగ్గర డబ్బులు డిమాండ్ చేస్తున్నట్లుగా ఆరోపణలున్నాయి. ఐదు లక్షలు ఇవ్వాలంటూ బెదిరింపులకు పాల్పడమే కాకుండా డబ్బులు ఇవ్వని కాలేజీ యజమానుల ఇంటి ముందు హల్చల్ చేస్తున్నారంటూ అతనిపై పోలీసులకు ఫిర్యాదులందాయి. దీంతో నార్సింగ్లో నాగారం ప్రసాద్ ను అరెస్ట్ చేశారు పోలీసులు. ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి అమరేందర్ అందిస్తారు. Amarender.
శ్వేత, రంగారెడ్డి జిల్లాలో ఏదైతే ఇంజనీరింగ్ కాలేజీలకు సంబంధించి సీట్ల కేటాయింపు విషయంలో జరిగినటువంటి వ్యవస్థలో ఆ బీఆర్ఎస్సీ నాయకుడైనటువంటి స్టేట్ సెక్రటరీ నాగారం ప్రసాద్ ను ఆ నార్సింగ్ పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే నార్సింగ్ సంబంధించిన పిఎస్ పరిధిలో ఒక ఇంజనీరింగ్ కాలేజ్ సంబంధించిన యజమాని ఫిర్యాదు మేరకు ప్రస్తుతం ఆ నాగారం ప్రసాద్ ను అరెస్ట్ చేశామని కూడా నార్సింగ్ పోలీసులు అయితే చెప్తా ఉన్నారు. అయితే ఇంజనీరింగ్ కాలేజీకి సంబంధించి సీట్ల విషయాల్లో జరిగిన కొన్ని సంప్రదింపులకు సంబంధించి ఏదైతే డబ్బులు ఇవ్వాలని కూడా ప్రసాద్ ప్రసాద్ డిమాండ్ చేశారు. దీంతో ప్రసాద్ సంబంధించిన ముఠా పూర్తి స్థాయిలో ఇంజనీరింగ్ కాలేజ్ యజమానులను బెదిరిస్తున్నట్లుగా ఇంజనీరింగ్ సంబంధించిన కాలేజ్ యాజమాన్యం అయితే చెప్తా ఉంది. అయితే అడ్మిషన్ల పేరుతో ఐదు లక్షలు కూడా డబ్బులు కావాలని కూడా ప్రసాద్ డిమాండ్ చేసినట్లుగా తెలుస్తుంది. అయితే డబ్బులు ఇవ్వని కాలేజ్ యాజమాన్యాలు ఏవైతే ఉంటాయో వాటి యాజమాన్యాలకు సంబంధించి ఉంటున్నటువంటి ఉంటున్నటువంటి ఇంటి వద్దకు వెళ్ళి ఆ వేధింపులకు గురి చేసేలా ప్రసాద్ వాళ్ళ ముఠా చర్యలు ఉన్నాయని కూడా యాజమాన్యం అయితే చెప్తా ఉంది. అయితే ఇంజనీరింగ్ కాలేజ్ యజమానుల ఇంటి ముందు హల్చల్ చేయడమే కాదు, ఏదైతే యజమానులను కుటుంబ సభ్యులను కూడా వేధిస్తూ బెదిరిస్తున్నట్టుగా ప్రసాద్ ముఠా హల్చల్ చేస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. అయితే యజమానికి సంబంధించి ఆ ఏదైతే డబ్బుల విషయంలో పూర్తిగా డిమాండ్ చేయడం, బెదిరించడంతో ఆ ఇంజనీరింగ్ సంబంధించిన కాలేజ్ యజమాని ప్రస్తుతం నార్సింగ్ పిఎస్ అయితే ఆశ్రయించారు. అయితే ఈ కేసుకు సంబంధించి ఆ ఏదైతే ఉస్మానియా ఆర్ట్స్ కాలేజ్ లో ఉంటూ ప్రసాద్ ఒక బీఆర్ఎస్సి పేరుతో, అంటే బీఆర్ఎస్ సంబంధించిన అనుబంధ సంఘమైనటువంటి విద్యార్థి సంఘం సెక్రటరీగా ప్రస్తుతం ప్రశాంత్ ఉన్నాడు. చాలా రోజుల నుంచి కూడా అయితే సిఎంఆర్ కాలేజ్ తో పాటు చాలా కాలేజీలకు సంబంధించి కూడా వాళ్ళ యజమానులను బెదిరించి బ్లాక్ మెయిల్ చేసేందుకు వాళ్ళ గ్యాంగ్ ప్రయత్నిస్తున్నట్టుగా పోలీసులు అయితే వాళ్ళ విచారణలో వెల్లడైంది. అయితే సిఎంఆర్ యజమాని కాలేజీ ముంగటనే ఈ పది మందితో కలిసి ప్రశాంత్ ప్రసాద్ అండ్ గ్యాంగ్ కూడా పూర్తి స్థాయిలో బెదిరింపులకు దిగింది. దీంతో ప్రశాంత్ ప్రసాద్ అయితే ప్రస్తుతం ఆ అదుపులోకి తీసుకున్నారు. రాజేంద్రనగర్ కోర్టులో కూడా హాజరుపరిచినట్టుగా తెలుస్తుంది. అతనికి పద్నాలుగులో రిమాండ్ కూడా విధించినట్టుగా తెలుస్తుంది. అయితే సిఎంఆర్ కాలేజ్ యజమాని ఫిర్యాదు మేరకే ప్రస్తుతానికి ప్రశాంత్ పైన పలు సెక్షన్ల కింద కూడా పోలీసులు కేసు నమోదు చేసుకుని నార్సింగ్ పోలీసులు అయితే దర్యాప్తు చేస్తా ఉన్నారు. ముఖ్యంగా అయితే ప్రశాంత్ సంబంధించి అతను చేసినటువంటి కాలేజీలకు సంబంధించి బెదిరింపులకు సంబంధించి ఎవరెవరు ఇంకా బాధితులు ఉన్నారు, సిఎంఆర్ కాలేజీ ఉందా, ఇంకేమైనా వివిధ కాలేజీలో కూడా బెదిరింపులకు పాల్పడ్డట్టు తెలుస్తుంది. వీటన్నిటికి సంబంధించి కూడా ఒకవైపు పోలీసులు అయితే ఆరా తీస్తున్నారు. శ్వేత.
Right Amarender, thank you.